ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మెరుగైన జీవితాన్ని గడపడానికి మీ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేయాలి. అలాగే మెరుగైన జీవితాన్ని గడపడానికి ఈ వారం మీ వంతు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇలా చేయడం మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే మీ మానసిక ఒత్తిడిని వదులుకోవచ్చు. ఇంకా మీరు మీ సృజనాత్మక ప్రతిభను సరైన మార్గంలో ఉపయోగిస్తే అది ప్రయోజనకరంగా ఉంటుందని రుజువు చేస్తుంది. మరియు మరియు అదే సహాయంతో మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచగలుగుతారు. తద్వారా మీకు రాబోయే సమయంలో మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఈ వారం ఇంటి పిల్లలు అనేక ఇంటి పనుల్ని నిర్వహించడంలో మీకు చాలా సహాయపడతారు. కానీ దీనికోసం మీరు పెద్దగా కనిపించే వారి నుండి సహాయం కోరవలసి ఉంటుంది. అలాగే సమాజంలో కూడా మీ మనోజ్ఞతని మరియు వ్యక్తిత్వం ద్వారా మీరు కొంతమంది కొత్త స్నేహితుల్ని సంపాదించడంలో కూడా విజయవంతమవుతారు. అలాగే ఈ రాశి చక్రం యొక్క స్థానికులు ఈ వారం ఇంట్లో తమ తోబుట్టువులతో కలిసి పని నుండి విరామం పొందవచ్చు మరియు సినిమా లేదా మ్యాచ్ చూడాలనే కోరిక పొందవచ్చు. ఇలా చేయడం ద్వారా మీరు ఇంటి ప్రజల మధ్య ప్రేమను పెంచుకోగలుగుతారు. కానీ ఇది కార్యాలయంలో మీ పేరును ప్రభావితం చేస్తుంది. ఇంకా రాశి చక్రం యొక్క విద్యార్థులు చాలా కాలం తర్వాత విద్యారంగంలో ఆశించిన ఫలితాన్ని పొందవచ్చు. ఎందుకంటే మీరు కొన్ని అదనపు కృషితో వారాన్ని ప్రారంభించిన వారం చివరి నాటికి మీరు పవిత్రమైన మరియు అనుకూలమైన ఫలితాల్ని పొందగలుగుతారు. కాబట్టి ప్రతికూల ఆలోచనలకి దూరంగా ఉండండి. మంచి సమయాల కోసం వేచి చూడండి మరియు మీ కృషిని కొనసాగించండి. జీవితంలో ఈ సమయం మీకు చాలా మంచి వైవాహిక జీవితాన్ని ఇస్తుంది. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదమూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.